Hello hi friends, welcome to Venkatesh Manuguru YouTube channel. Friends, me vehicle కూడా మా ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ ఫొటోసు మరియు వీడియోసు సెండ్ చేయండి. యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. మా ఛానల్ ద్వారా అన్ని రకముల సెకండ్ హ్యాండ్ వెహికల్స్ యూట్యూబ్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేయండి. దాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను యూట్యూబ్లో కొత్తగా అప్లోడ్ చేసే వీడియోస్ అందరికంటే ముందుగా మీ ఫోన్ ద్వారా చూడొచ్చు. నా ప్రతి ఒక్క వీడియో మిస్ అవ్వకుండా చూడొచ్చు ఫ్రెండ్స్. ఫాలో అవ్వడం వలన ఆ బెనిఫిట్ అనేది మనకి ఉన్నది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోకి వెళ్ళే ముందు వీడియోని చూస్తున్న వారు వీడియోని లైక్ చేయండి. ఓకే, మరి వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వెహికల్ గురించి చెప్పాలంటే రెండు వేల ఇరవై రెండు మోడల్ అశోక్ లైలాండ్ తొమ్మిదో నెల వెహికల్ అండి. ఈ వెహికల్ ఇంజన్ కండిషన్ పరంగా చాలా అద్భుతంగా ఉందని అయితే ఓనర్ చెబుతున్నారండి. ఫుల్ కండిషన్లో ఉంది. రెండు వేల ఇరవై రెండు మోడల్ అండి. చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. బండికి ఎక్కడా కూడా రస్ట్ అయితే రాలేదు. పెయింట్ అనేది మాత్రమే పోయిందని అయితే చెప్తున్నారు. బాడీకి ఎక్కడా కూడా డ్యామేజ్ రాలేదు, రస్ట్ రాలేదు, అదేనండి తుప్పు కూడా రాలేదు. బండి అయితే ఒరిజినల్గా ఉంది. మన ట్రక్కుకు వచ్చేసి బాడీకి పెయింట్ పోయిందని అయితే చెప్తున్నారు. బండి అయితే అతి తక్కువ కిలోమీటర్లే తిరిగింది ఫ్రెండ్స్. తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై ఏడు కిలోమీటర్లే ఈ బండి అయితే తిరిగింది ఫ్రెండ్స్. బండికి రూపాయి ఫైనాన్స్ కూడా లేదు. బండి ఫైనాన్స్ మొత్తం క్లియర్ అయిపోయింది ఫ్రెండ్స్. మొత్తం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. బండి టైర్లు చూసుకుంటే ఫ్రంట్ వచ్చేసి సీల్ టైర్లు ఉన్నాయని అయితే చెబుతున్నారు. బ్యాక్ వచ్చేసి ఒక సిక్స్టీ పర్సెంట్ దాకా ఉంటాయని అయితే చెబుతున్నారండి. బండి పేపర్లు ఫోర్స్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి ఫోర్స్లో ఉంది. మన ఇరవై నెలల వరకు బ్రేక్ అనేది ఉంది. పది నెలలు వచ్చేసి ఇన్సూరెన్స్ ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండికి అయితే ఓనర్ చెబుతున్న ధర వచ్చేసి ఆరు లక్షల ఎనభై వేల రూపాయలైతే చెబుతున్నారు. ఈ అమౌంట్ అయినా ఫిక్స్ అయితే కాదండి. మీరు బండి దగ్గరకు వచ్చి బండిని చూసుకొని రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు. ఈ బండి ఉన్న అడ్రస్ వచ్చేసి మన పల్నాడు జిల్లా వినుకొండలో ఈ బండి ఉన్నది ఫ్రెండ్స్. ఈ బండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో ఓనర్ ఫోన్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడి పేపర్స్ అన్నీ చెక్ చేసుకొని వెహికల్ తీసుకోండి. వెహికల్ అమ్ముడుపోతే టైటిల్లో నుంచి ఓనర్ ఫోన్ నెంబర్ తీసేయడం జరుగుతుంది మరియు బండి అమ్ముడుపోయిందని రాయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని ఫాలో చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ వెహికల్స్ గ్రూపులో ఈ యొక్క వెహికల్ వీడియోని షేర్ చేయండి. మిగతా వారికి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching friends.